ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే అనేకులు పాప క్షమాపణ పొందుకుంటారు, రక్షణ బాప్తిస్మము అనుభవములోనికి వస్తారు. కానీ వారు విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళలేరు. కొన్నిసార్లు అదే ఆత్మీయ స్థితిలో సంవత్సరాల పాటు కొనసాగుతారు. వారి జీవితాలలో దేవుడు కోరుకొని ఇవ్వదలిచిన ఎన్నో ఆత్మీయ అనుభవాలు, మేలులు పొందుకోలేరు. దాని వలన వారి ఆత్మీయ జీవితంలో నూతనత్వము లేకుండా పరుగు పందెములో ఆగిపోయిన వారుగాను, తాబేలు నడక నడుస్తున్న వారుగాను ఉంటారు. బహుమానము పొందునట్లుగా గురి యొద్దకు పరిగెడుచున్న వారు ఎంతో తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మన విశ్వాస జీవితంలో ముందుకు పరిగెత్తుటకు మనకేమి అవసరమో ఈరోజు ఆలోచన చేద్దాం. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనును, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు అన్న వచనము ప్రకారము నీ పాపములను ప్రభు కడిగి వేశారన్న నిశ్చయత నీకున్న తర్వాత వాటిని మర్చిపోవాలి. వాటిని మరలా జ్ఞాపకము తెచ్చుకోవద్దు. నీ పూర్వపు అనుభవాలను, నిన్ను బాధ పెట్టిన స్థితి ఏదైనా, అపజయాలైనా అవమానాలైనా అన్నింటినీ మరిచి ముందుకు సాగిపోవాలి. గతములో నీకు కలిగిన మంచి అనుభవాలు, ఘనతలు, విజయాలు, దేవుని ప్రత్యక్షతలను తలపోసుకుంటూ ఆనందించవద్దు. అంతకంటే పొందవలసిన గొప్ప విజయాలు, అనుభవాలతో కూడిన పని ఎంతో ఉన్నది. కాబట్టి వెనుక ఉన్న వాటిని మరిచి ముందుకు సాగిపో.
ప్రభు సముఖములో పరమ కానాన్ని చేరాలంటే ప్రయాణించవలసిన దూరము ఎంతో ఉంది. దాన్ని చేరాలంటే వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిర పడవలెను. ప్రియులారా, చాలా సులువుగా చిక్కుల్లో పెట్టే కొన్ని పాపాలు ఉంటాయి. అది పాప నైజమని కూడా మనము గుర్తించలేము. మనము గుర్తించేటప్పటికీ ఆత్మీయ జీవితంలో చాలా వెనుకబడి ఉన్నామని మనకు తెలుస్తుంది. చింత, ఆందోళన, ప్రతి చిన్న విషయానికి కలవరము, అవిశ్వాసము, అసహనము, కృంగుదల ఇవన్నీ జీవితంలో కనబడని పాపాలు. ప్రియులారా, కొంతమంది చిన్న అపజయాన్ని కూడా తట్టుకోలేరు. అనారోగ్యాన్ని పెద్ద భూతద్దములో పెట్టి చూసి ఇక జీవితమంతా శూన్యమే అని అనుకుంటారు. చిన్న చిన్న సమస్యలకు బాగా గాబర పడిపోతారు. వారికి నెమ్మది ఉండదు, ఇతరులను కూడా నెమ్మదిగా ఉండనివ్వరు. ఈ అడ్డంకులన్నీ తమను ఇంకా బలోపేతము చేయడానికే అని గ్రహించలేక, దేవునిపై చెదరని దృష్టి నిలపలేక, తమకు సోపానాలుగా ఉండవలసిన రాళ్లను అడ్డుబండలుగా చేసుకొనుట వలన వారెక్కడ ఉన్నారో అక్కడే ఆగిపోతారు. ఇవన్నీ సరిచేసుకోవలసిన విషయాలని ఎరిగి ఈ ఉరుల నుండి ఆత్మను కాపాడుకొని ముందుకు కొనసాగాలి. విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించు యేసు క్రీస్తు వైపు చూచుచు అన్నింటిలో ఆయన మాదిరిని కనపరచుచు ముందుకు సాగిపోవాలి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ సేవకులను అనుసరించాలి. మీకు దేవుని వాక్యము బోధించి మీ పైని నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించాలి. దేవుని సేవకులు ఇచ్చే వర్తమానము అది మనుషుల నుండి వచ్చేది కాదు, అది దేవుని యొద్ద నుండి వచ్చినది అని ఎంతమంది ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు విశ్వసిస్తున్నారో ఈరోజు మిమ్మల్ని మీరు పరీక్షించి చూసుకోవాలి. మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి అన్న వచనము ప్రకారము ప్రియులారా, మంచి దేవుని సేవకుల ప్రవర్తనను అనుసరించాలి. అది గొప్ప భాగ్యము, ఒక అనుభవము. వ్యక్తిగతముగా నేర్చుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టవచ్చు, కానీ అదే అనుభవము మంచి సేవకుల దగ్గర నేర్చుకొనుటకు కొంతకాలమే పడుతుంది. కాబట్టి ఆత్మీయ జీవితంలో త్వరగా ముందుకు సాగొచ్చు.
మరియు మీరు నా వలన ఏమి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏమి వింటిరో, ఏమి చూసితిరో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడయుండును అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, ఈ దినాలలో సేవకుల యొద్ద ఏమి నేర్చుకున్నారో అది వదిలిపెట్టి సొంత ఆలోచనల వైపు, ఇతర నవీన బోధనల వైపు తిరిగిపోవచ్చున్నారు. దాని విషయములో ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు జాగ్రత్తగా ఉండవలనని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, పాత నిబంధనలోనైనా క్రొత్త నిబంధనలోనైనా పైనున్న నాయకులను అనుసరించుట పరిశుద్ధాత్ముడు నియమించిన పద్ధతి అని మీరు మర్చిపోవద్దు. పౌలు అడుగుజాడల్లో తీతు అడుగులు వేశాడు. యెరూషలేములోని పెద్దలను చూచుటకు సుదీర్ఘ మిషనరీ ప్రయాణాల మధ్య పౌలు ఎంతో పరితపించి పలుమార్లు వెళ్ళాడు. అందుకే పౌలు సంఘానికి ఇలా వ్రాశాడు, మీరు మమ్మను పోలి నడుచుకొనవలెనని మమ్మను మేము మాదిరిగా కనుపరుచుకొనుటకే ఈలాగు చేసితిమి. ఇది ఆత్మీయ జీవిత పురోగతికి చాలామంది పాటించని రహస్యము. ప్రియులారా, కృతజ్ఞత హృదయము కలిగి ఉండాలి. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మను కంటిని గనక మీరు నన్ను పోలి నడుచుకొను వారై ఉండవలెనని మిమ్మను బతిమాలు కొనుచున్నాను అన్న వచనము ప్రకారము పౌలు కొరింథీయులకు తన వాక్యముతో బతిమాలు కొనుచున్నాను అన్న వచనము ప్రకారము పౌలు కొరింథీయులను తన వాక్యముతో కన్నాడు. యేసును పోలి తాను నడుచుకొనుట వలన మాత్రమే కాదు, తాను వారిని వాక్యముతో కనెను. కాబట్టి నన్ను పోలి నడుచుకొనుడి అని చెప్పినట్లుగా మనము గమనించగలము. మీకెవరైతే సువార్తనందించి దేవుని మార్గములో నడిపిస్తున్నారో వారి పట్ల ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు కృతజ్ఞత కలిగి ఉంటే ఆత్మీయ జీవితంలో మీరు అభివృద్ధిని చూస్తారు. ప్రియులారా, ఆసక్తిని కలిగి ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలెనని అపేక్షించుచున్నాము అన్న వచనముల ప్రకారము ఆత్మీయ జీవితంలో మొదట ఉండవలసిన ఆసక్తి కొంతకాలానికి జీవన వ్యాపారము వలన, ఐహిక విచారము వలన, అనేక కారణాల వలన తగ్గిపోవడము చూస్తాము. కానీ తుదమట్టుకు దేవునిని ప్రేమించి దేవుని పని ఎడల సత్కార్యములు చేయుట ఎడల ఆసక్తి కలిగి ఉండాలి. ఆత్మల కొరకైన భారముతో ప్రార్థన చేయుచు ప్రయాసపడుటకై ఆసక్తి విషయములో ఏమాత్రము మాంద్యులు కాక కడవరకు దానిని చేపట్టాలి. ప్రియులారా, మీలో ప్రతివాడు తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చేయవలెను అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము మనము దేవుని పని చేయాలి. ఆత్మీయ జీవితములో ముందుకు కొనసాగాలంటే దేవుని పనిలో మనము పాలు పంచుకొనుట చాలా ప్రాముఖ్యమైన విషయము. నీ దైనందిన జీవనము కొరకైన కార్యాలు మాత్రమే కాక యేసు క్రీస్తు కార్యములలో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు పాల్గొనుట వలన అనేక విషయాలు నేర్చుకొనుటకు పరసంబంధమైన దృష్టి తొలగకుండా ఉండడానికి సహాయపడుతుంది. అది ఎంతో నెమ్మదిని, తృప్తిని, సంతోషాన్ని కలిగించి శాశ్వతమైన ఐశ్వర్యాన్ని నీకును నీ కుటుంబానికి దయచేయగలదు. ప్రిలారా, దానియేలు బబులోను దేశములో గొప్ప స్థాయిలో మూడవ అధికారిగా ఉండి ప్రార్థన వేళలను కాపాడుకొన్నాడు. బబులోను రాజ్యమునకు ఆ దేశపు రాజుకు నిజ దేవుని పరిచయము చేశాడు. మొర్దెకై, నెహెమ్యా, ఓబద్యాలు మంచి ఉద్యోగములో రాజుకు సమీపముగా ఉంటూ దేవుని పని మీద మనసు పెట్టి గొప్ప పని చేశారు. ప్రిలారా, కొర్నేలి శతాధిపతిగా ఉండి తన ఇంటి వారందరితో భయభక్తులు కలిగి ఉండి అనేకుల రక్షణ కొరకు వారధిగా ఉండే. దావీదు రాజయ్యుండియు దినమునకు ఏడు మార్లు ప్రార్థించి తన తరము వారందరికీ సేవ చేశాడు. మనమి లోక పనులలో ఎంత తీరిక లేకుండా ఉన్నను దేవుని పని మీద శ్రద్ధను నిలిపి పనిచేయాలి. అప్పుడే ఈ తరపు ప్రజలకు ఏదైనా మేలు చేయగలము. ఆత్మీయ జీవితంలో కూడా కుంటుపడకుండా అభివృద్ధిని చెందగలము. ప్రియులారా, నేనిదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనెను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అన్న వచనముల ప్రకారము అపోస్తలుడైన పౌలు అనేక శ్రమలు పడ్డాడు. అనేక పర్యాయాలు చెరసాలలో ఉన్నాడు. ప్రియులారా, అనేక సార్లు యూదుల చేత దెబ్బలు తిన్నాడు. మూడు సార్లు ఆయనను బెత్తములతో కొట్టారు, రాళ్లతో కొట్టబడ్డాడు, ఓడ పగిలి శ్రమపడ్డాడు, రాత్రింబగళ్ళు సముద్రములో గడిపాడు. అనేక పర్యాయాలు ప్రయాణములలోనూ, నదుల వలనైనను ఆపదలోను, దొంగల వలనైనను ఆపదలలోను, నా స్వజనుల వలనైనను ఆపదలోనున్న అన్యజనుల వలనైనను ఆపదలోను, పట్టణములో ఆపదలోను, అరణ్యములో ఆపదలలోను, సముద్రములో ఆపదలలోను, కపట సహోదరుల వలన ఆపదలలోనూ ఉంటిని అని అపోస్తలుడైన పౌలు చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇన్ని కష్టాలు బాధలు అనుభవించి కూడా అపోస్తలుడైన పౌలు సెలవిచ్చిన మాట గురి యొద్దకే అంటే పరలోకము చేరడానికే పరిగెత్తుచున్నాను అని అన్నాడు. మనము కూడా అపోస్తలుడైన పౌలు వలె గురి యొద్దకే అంటే పరలోకములో చేరడానికి పరిగెత్తాలి. అంతేగాని ఈ లోకములో ఉన్న వాటి కోసము పరిగెత్తకూడదు. అందరికీ దేవుడైన యెహోవా నమ్మిన వారందరి గురి పరలోకమే కావాలి. అదంతా సులువు కాదు. మన జీవితంలో మనము వెనుక ఉన్నవి మరిచి ముందుకు సాగాలి. కష్టాలను మరిచి ముందుకు సాగాలి. బాధలను మరిచి ముందుకు సాగాలి. సమస్యలను మరిచి ముందుకు సాగాలి. వేదనను మరిచి ముందుకు సాగాలి. కన్నీళ్లను మరిచి ముందుకు సాగాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మన గురి పరలోకమే అయినప్పుడే సాతాను అతని అనుచరులు అన్ని వేళలా మన గురిని తప్పించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. మన గురి పరలోకము వైపు కాకుండా శరీరాశ గురి, నేత్రాశ గురి, జీవపు డంబము గురి, డబ్బు సంపదాన గురి, లోక పేరు ప్రఖ్యాతులు సంపాదించాలనే గురి మొదలైన వాటి వైపు మన గురి నిలిపినట్లయితే పరలోకములో మనము చేరడము చాలా కష్టము, అసాధ్యము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరలోకమే మన గురి అయినప్పుడు మనము ఇరుకు మార్గములో ప్రయాణించాలి. ఇరుకు మార్గము ఈ లోకానికి వ్యతిరేకముగా ఉంటుంది. ఇరుకు మార్గము అందరికీ సాధ్యము కాదు. కొందరే ఇరుకు మార్గము గుండా ప్రయాణిస్తారు.
ఇరుకు మార్గము గుండా ప్రయాణించాలంటే కష్టాలు, బాధలు, సమస్యలు, వేదనలు, అవమానాలు, నిందలు, శోధనలు మొదలైన వాటిని దాటుకొని వెళ్ళాలి. క్రైస్తవ జీవితము సుఖమయము కాదు, సిలువ మార్గం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇరుకు మార్గములో ప్రయాణించాలని ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు కోరుకోవాలి, ఆశించాలి. కానీ ఇరుకు మార్గములో ప్రయాణించడానికి మనం ఇష్టపడము. మనసులో ఆశ ఉన్న ఆచరణలో మాత్రము ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న రీతిలో మన ఆత్మీయ జీవితము సాగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనలను మనము సరిచేసుకుందాం. నులివెచ్చని వేషధారణ మొదలైన ఆత్మీయ జీవితము నుండి గురి యొద్దకే అంటే పరలోకము చేరడానికి మనము తీవ్రముగా శ్రమిద్దాం. అందుకే మన విశ్వాస జీవితంలో ముందుకు సాగుటకు వెనుకున్న వాటిని మరిచి ముందుకు సాగుచు సులువుగా చిక్కులు పెట్టు పాపముల విషయమై జాగ్రత్త కలిగి దేవుడు మనకిచ్చిన మంచి దైవ సేవకుల యొక్క విశ్వాసమును వారి ప్రవర్తనను అనుసరించుచు కృతజ్ఞతా హృదయముతో దేవుని పనిని ఎంతో ఆసక్తితో చేయవలెను. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచి బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము అయ్యా, మా గత పాపముల విషయమై మేము పశ్చాత్తాపపడి వాటిని మర్చిపోయి నూతన పరిశుద్ధ జీవితమును కొనసాగించుటకు మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, ఈ లోక విషయాల పట్ల సమయాన్ని పాడు చేసే ముసలమ్మ ముచ్చట్లయందు, మా పరిశుద్ధతను చెరిపే వాటి యందు ఆనందించే వారిగా కాక మీ సహవాసమునందు, వాక్య ధ్యానము, ప్రార్థనయందు, మీ అందలి మా పరిశుద్ధ జీవితమునందు, మీపై మాకున్న విశ్వాసముయందు, నీతి న్యాయ యథార్థతలయందు ఆనందించే హృదయము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు విన్న వాక్యమును మా జీవితాలలో నూరంతలుగా ఫలింపజేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఈ లోకము యందు కాక కేవలము మీ అందు మాత్రమే ఆనందిస్తూ మిమ్మునే ప్రతిదినము ఆరాధిస్తూ మీ ప్రేమను మా ప్రవర్తన ద్వారా కనపరుస్తూ అనేకుల ఎదుట మీకు మహిమను తెస్తూ జీవించేలా మమ్మల్ని ఆశీర్వదించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య శాంతి సమాధానాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.